చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమి అంటే, ఒక యాగ నిర్వహణ అంటే ఈ రోజుల్లో ఏదో చాలా ధనవంతులైనటువంటి వాళ్ళు లేదా పీఠ ప్రాంగణాలు, మఠ ప్రాంగణాలు, దేవాలయాలు మాత్రమే సంకల్పం చేస్తున్నటువంటి రోజులలో భారద్వాజ రుద్రాభిషేక సంఘము అని పేరు కలిగినటువంటి 40 మంది వ్యక్తుల కూడిక మహారుద్రయాగాన్ని మేం చెయ్యాలి అని సంకల్పం చేసి రాఘవేంద్రరావు గారి నాయకత్వంలో అందరూ సమిష్టిగా కృషి చేసి చాలా చక్కగా యాగాన్ని నిర్వహణ చేశారు. అదేదో చాలా కష్టమైనటువంటిది, మన వల్ల ఎక్కడవుతుంది అని ప్రారంభంలోనే ఏ విధమైనటువంటి భయం పెట్టుకోకుండా చక్కటి సంకల్పం చేసుకుని వనరుల్ని సమకూర్చుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ యాగాన్ని నిర్వహణ చేశారు. దానికి ఆ సంఘ సభ్యులే బ్రహ్మస్థానంలో ఉండడం, అందున విశేషించి ఇవాళ పూర్ణాహుతికి ముందు జరిగినటువంటి రుద్రయాగంలో చిరంజీవి దత్తు శ్రీశైలం నుంచి వచ్చారు ఆయన. నిజంగా ఆయన చదివినటువంటి రుద్రపాఠానికి నేను ఎంత పరవశించిపోయాను. మధ్యాహ్నం నేను విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కూడా నాకు చెవిలో ఆ మంత్రాలే వినపడుతున్నాయి. అంత అద్భుతమైనటువంటి రీతిలో ఇవాళ ఆయన ఆ వేద భాగాన్నంతటినీ కూడా ఉచ్చరించాడు. అది నిజంగా ఏదో శృతి బాక్స్ దగ్గర పెట్టుకుని సంగీత విద్వాంసులు ఎక్కడ శృతి తప్పకుండా ఎలా చదువుతారో అంత నిబద్ధతతో అంత చక్కగా చదివారు. ఆ హవిస్సు ఇచ్చేటటువంటి బృందం కూడా అంత అందంగానూ అంత శ్రద్ధాభక్తులతోటి హవిస్సునిచ్చారు. చాలా చక్కటి అనుగూర్పు. అలా జరగాలి కార్యక్రమాలు. ఈ రోజుల్లో ఏదో ఎవరికో తీసుకొచ్చి దీక్షా వస్త్రాలు ఇవ్వడం, వరుణి ఇవ్వడం, వాళ్ళు దాన్ని చేస్తూ ఉండడం, ప్రతి 10 నిమిషాలకి ఋత్విక్కులు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ఉండడం అలవాటైపోయినటువంటి రోజుల్లో ఒక్క వ్యక్తి కూడా అందులో హవిస్సిస్తున్నటువంటి వాళ్ళు కానీ, బ్రహ్మస్థానం కానీ, యాజకులు కానీ ఎవ్వరూ కూడా అసలు అలా అనవసరపు విషయాల జోలికి వెళ్లకుండా కేవలం భగవత్ సంబంధమైనటువంటి మంత్రభాగం మీద మాత్రమే దృష్టి పెట్టి ఒక దేవాలయ ప్రాంగణంలో అంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక విశేషమైతే, అందులో ఈషన్ మాత్రం కూడా నేను ఏమీ చెయ్యనటువంటి వాడిని తీసుకొచ్చి అంత భక్తితో నా చేత పూర్ణాహుతి చేయించి అవబృధ స్నానం చేయించి ఆ ఇంటికి వెళ్ళి ఋత్విక్కులందరూ భోజనం చెయ్యగానే వర్షపు చినుకులు పడ్డాయి. అంటే దేవతలు దాని చేత ఎంత సంతోషాన్ని పొందారు, ఆ భక్తి చేత వాళ్ళందరూ ఎంత అనుగ్రహింపబడ్డారు అనడానికి అదే ప్రబల సాక్ష్యం. మళ్ళీ సాయంకాలం ప్రవచనానికి అని బయలుదేరుతున్నాం, మళ్ళీ ఒక్కసారి వర్షం పడింది. అంటే దేవతలు పరిపూర్ణంగా అనుగ్రహించారు. ఇది సనాతన ధర్మంలో, అందున ప్రస్తుత సమాజంలో ఒక చాలా చాలా గొప్ప పోకడ.
కొద్ది మంది వ్యక్తులైనా సరే పూనికతో నిలబడగలిగితే ఎంత బాగా ఆ యాగాన్ని చెయ్యొచ్చు అనడానికి భారద్వాజ రుద్రాభిషేక సంఘం ఒక మంచి ఉదాహరణని ఆవిష్కరించింది. అందులో బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి వారు ఎంత నిబద్ధతతో ఆ శివలింగానికి అభిషేకం కానీ కార్యక్రమం తాలూకా రూపకల్పన కానీ తెలియనటువంటి వాళ్ళకి కూడా ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పి లేదన్న దాని గురించి బెంగ లేకుండా కార్యక్రమం నిర్వహణలో ప్రోత్సహించి నిలబడినటువంటి వాళ్ళందరూ కూడా పరమధన్యులు. ఆ యథార్థానికి మాటలు చెప్పడం గొప్ప కాదు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం గొప్ప. ఇంత గొప్ప కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ కూడా పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం సర్వకాలముల యందు ఉంటుంది అని నేను పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాను. సరే, ఇవాళ సాయంకాలం నన్ను ఆధ్యాత్మిక ప్రవచనం చెయ్యండి అని అడిగారు. ఫలానా విషయం మీద మాట్లాడండి అని నాతో ఏమనలేదు. కానీ జరిగినటువంటి క్రతువుని దృష్టిలో పెట్టుకుని బహుశా తత్సంబంధంగా ఏమైనా నాలుగు మాటలు చెప్పమని అడగడం వాళ్ళ ఉద్దేశ్యం అయి ఉంటుందని నేను భావన చేసుకుని దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. చేసినటువంటి యాగము యొక్క పేరు మహారుద్రయాగము. మహారుద్రయాగము అన్న మాటలో ప్రధానంగా అది ఎవరిని ఉద్దేశించి చేసిన యాగము అనేటటువంటిది స్పష్టం చేయబడింది. రుద్రుడి గురించి చేయబడినటువంటి యాగం అంటే ఆ రుద్రుడు ప్రసన్నుడు కావాలి, ఆ రుద్రుడు అందరినీ అనుగ్రహించాలి అనేటటువంటి కోరికతో చేసిన యాగం. రుద్ర అన్న శబ్దానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఆ అర్థం తెలుసుకుంటే రుద్రాధ్యాయం చదివేటప్పుడు కానీ, రుద్ర పాఠాన్ని జపం చేసేటప్పుడు కానీ, స్వాహాకారంతో యాగ ప్రక్రియగా మార్చేటప్పుడు కానీ, నమశ్శబ్దంతో పూజగా దాన్ని మార్చుకునేటప్పుడు కానీ దాని యందు తాదాత్మ్యత కలుగుతుంది. అందున రుద్రాధ్యాయానికి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంది. అసలు సమస్త వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి ప్రాణప్రదమైన మంత్రం ఏదున్నదో ఐదక్షరములు కలిగినటువంటి ఆ మంత్రం పంచాక్షరీ మహామంత్రం అంటాం. ఆ పంచాక్షరీ మహామంత్రాన్ని గోప్యం చెయ్యడం, రక్షణ చెయ్యడమే వేదం యొక్క ఉద్దేశ్యం. అందుకే మనకి రుక్కు, యజ్జు, సామ, అథర్వణ అని 4 వేదాలు. అందులో అథర్వణ వేదాన్ని మళ్ళీ వేరే చెప్పరు. అథర్వణ వేదం ఈ 3 వేదాల్లోకి వచ్చేస్తుంది. అందుకే వేదాన్ని వేదత్రయీ అంటారు. మూడుగా చెప్తారు వేదాన్ని. చెప్పినప్పుడు రుక్కు, యజ్జు, సామ 3 మిగులుతాయి.
ఈ మూడు వేదాల్లో యజుర్వేదాన్ని మధ్యలో పెట్టి ఇటువైపు ఋగ్వేదాన్ని ఇటువైపు సామవేదాన్ని కాపలా పెట్టారు. మధ్యలో యజుర్వేదాన్ని పెట్టారు. అంటే యజుర్వేదము అత్యంత రక్షింపబడవలసినటువంటి వేదము, ప్రముఖమైన వేదము అని తెలుస్తుంది. మళ్ళీ ఆ యజుర్వేదం మధ్యలోకి తీసుకెళ్లి రుద్రాధ్యాయాన్ని పెట్టారు. మళ్ళీ ఆ యజుర్వేదం మధ్యలో నమకపాఠంలోకి వచ్చేటప్పటికి అష్టమానువాకం తీసుకొచ్చారు. మళ్ళీ ఆ అష్టమానువాకం చివరికి వెళ్ళేటప్పటికి పంచాక్షరి మహామంత్రాన్ని అక్కడ వచ్చినటువంటి అనువాకంలోకి చేర్చారు. నమఃశివాయ చ శివతరాయ చ అని. ఆ నమఃశివాయ చ అన్న చకారాన్ని పక్కన పెడితే కూడా అని దానితో కలిపి అన్న చ పక్కన పెడితే నమఃశివాయ అనేటటువంటిది సమస్త వేదముల యొక్క సారము. ఆ సమస్త వేదసారమైనటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని గోప్యం చెయ్యడం, రక్షణ చెయ్యడమే సమస్త వేదముల యొక్క ప్రయోజనం. అంత పరమశక్తివంతమైనటువంటిది రుద్రాధ్యాయం, రుద్రపాఠము అంటారు. ఈ రుద్రపాఠం ప్రత్యేకంగా రుద్రుణ్ణి స్తోత్రం చేస్తుంది. అందుకే ప్రారంభమే నమస్తే రుద్రమంజవ ఉతోత ఇషవే నమః అంటూ మొదలవుతుంది. రుద్రుడు అంటే ఎవరు? రుద్రుడు ఎవరో వేదమే చెప్పింది. రుద్రుడు అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. ఆయన రోదతి సర్వాన్ లోకాన్ ఇది రుద్రః అని. సమస్త లోకములు ప్రళయంలో తన యందు తీసుకునేటటువంటి స్వభావం ఎవరికి ఉన్నదో ఆ వెళ్ళిపోవడం అనేటటువంటిది అందరికీ ఏడుపుతో కూడుకున్నదైనప్పటికీ కూడా పరమకారుణ్యంతో ఎవరు సమస్త లోకాల్ని తనలోకి లయం చేసుకుంటాడో ఆయనకి రుద్రుడు అని పేరు. మీరు చూడండి, పుట్టుక ఏడుపే, శరీరాన్ని విడిచిపెట్టడం ఏడుపే.